New Energy అనే ఈ పుస్తకాన్ని రచించింది రేవతి గారు. ఈ భాగంలో 5వ అధ్యాయమైన భూమి కంటిన్యూ చేద్దాం. అందుకే చెబుతుంటారు, మీకు సమస్యలు వచ్చినప్పుడు స్పిరిట్ని గాని మాస్టర్స్ని గాని సలహాలు సహాయాలు అడగండి అని. అవి రాలేదంటే ఆ అర్థం ఆ సమాధానం బయటెక్కడో లేదు, మీలోనే ఉంది అని అర్థం. సమాధానం మనలోనే ఉండడం అంటే ఎవరి సహాయమూ లేకుండా ఇక మన దారి మనమే మౌనంగా వెతుక్కోవాలన్నమాట. అందుకుగాను మన శక్తియుక్తుల్ని వెచ్చించాలన్నమాట. కష్టాలలో పదునెక్కినంత చక్కగా బుర్ర సుఖాలలో పదునెక్కదు. అది విషయం. ప్రజ్ఞాత్మ చెప్పిన ఈ విషయాన్ని విన్నాక మనం ఆలోచనలో పడ్డాము. ఎలాగూ జన్మ తీసుకోబోతున్నాము. అది మామూలు జన్మ అయ్యే కన్నా కష్టాలతోనూ సరికొత్త జ్ఞానంతోనూ కూడుకున్న మానవ జన్మ అయితే వచ్చినందుకు మనకు ఘనంగా ఉంటుంది. కష్టమైనది సాధించడమే కదా గొప్పతనం. అందువల్ల మనం భూమి మీదకి రావాలని కోరుకున్నాము, వచ్చాము. మనమిక్కడ గమనించవలసిన విషయం మరొకటున్నది. వెళతావా అని ప్రజ్ఞాత్మ అడిగినప్పుడు మనం వెళతాను అని వచ్చామిక్కడికి. పైకి చూడడానికి ఆ నిర్ణయం మనం స్వయంగా తీసుకున్నట్లే ఉంది. కానీ నిజానికది ఆత్మలో బయలుదేరిన నిర్ణయం. భూమి మీద నుంచి సమాచారాన్ని, మరంత జ్ఞానాన్ని పొందాలన్న ఆత్మ సంకల్పం. ఆ కోరికతోనే మనల్ని అంశాత్మగా సృష్టించింది తనలో నుంచి. అంటే ప్రోగ్రామింగు అయిపోయిందన్నమాట. ఆ సంకల్పం నుంచి పుట్టిన వాళ్ళం మనం. ఆ సంకల్పానికి వ్యతిరేకంగా ఎలా పోతాము? అర్జునుడికి ఇల్లాలయ్యే కూతురు తనకు కావాలంటూ ద్రౌపదిని కూతురుగా పొందాడు ద్రుపద మహారాజు. అట్టి సంకల్పం నుంచి పుట్టిన ద్రౌపది దుర్యోధనుణ్ణెందుకు వరిస్తుంది? వరించదు కదా. అలాగే భూమి మీదకి పంపాలన్న సంకల్పంలో నుంచి ఏర్పడిన మనం ఆ ఆత్మలో ముక్కలమే కదా. అందుకు అనుగుణంగానే ప్రవర్తిస్తాము. అలా మనల్ని అంటే తన అంశాత్మలను అన్ని వైపులకు పంపేశాక ప్రజ్ఞాత్మ ఒకచోట హాయిగా కూర్చుంది. మన నుంచి వచ్చే సమాచారాన్ని అందుకొని మరంతగా ఎదగాలని దాని ప్రయత్నం. దాని దృష్టంతా మనమీదే. అలా కూర్చొని ఉన్న ప్రజ్ఞాత్మను తుంటరులైన ఆత్మలు లేదా అతి ఆసక్తి కలిగిన ఆత్మలు వచ్చి కదిలించే ప్రమాదమున్నది. ప్రజ్ఞాత్మకు ఏకాంత భంగం అయ్యిందంటే దానికి మనకు మధ్య ఉన్న కమ్యూనికేషన్లో అంటే సమాచార పంపిణీలో ఆటంకాలేర్పడతాయి. అలా ఆటంకాలేర్పడి కమ్యూనికేషన్ దెబ్బతింటే మానవులమైన మనకు చాలా కష్టమైపోతుంది. కనుక ప్రజ్ఞాత్మను ఎవ్వరూ కదిలించకూడదు. అందుకే ఇలాంటి ప్రజ్ఞాత్మలన్నీ ఒక తలములో ఒకే చోట కోట్లాది సంఖ్యలో ఉంటాయట.
ప్రతి ప్రజ్ఞాత్మ చుట్టూ ఎనర్జీ క్షేత్రం ఉంటుంది. ఇలా ఎనర్జీ కప్పుకున్నందువల్ల ప్రజ్ఞాత్మ తులిపి ఆత్మలకు, ఆతకాయ ఆత్మలకు కనపడదు. ఎనర్జీ తిత్తిలోనికి పోయినట్లు ఎనర్జీ చుట్టుకున్న ప్రజ్ఞాత్మలను కాపలా కాస్తుంటారు లక్షలాది మంది ఏంజిల్స్. ఆ ప్రాంతాన్ని వాళ్ళు ఎంతో జాగ్రత్తగా కాపలా కాస్తూ అక్కడ ఉండవలసిన ఎనర్జీని కాపాడుతుంటారు. అంటే అక్కడి వాతావరణపు ఎనర్జీ ఎలా ఉంటే ప్రజ్ఞాత్మలకు ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఉంటుందో అలా ఉండేలాగా జాగ్రత్త పడుతుంటారు ఆ ఏంజిల్స్. జ్ఞాన సముపార్జనే ఆత్మకు ప్రధాన లక్షణం కాబట్టి మనం భూమి మీద జన్మల పరంపర ముగించుకుని తిరిగి వెళ్లే లోపల మరికొంత జ్ఞానాన్ని, అనుభవాన్ని పొందాలని మన ప్రజ్ఞాత్మ తనలో నుంచి మరో రెండు అంశాత్మలను మిగిలిన రెండు మార్గాల్లో పంపేసింది. కనుక మన తోబుట్టువులు ఇతర డైమెన్షన్లో, ఇతర అలసంఖ్యల్లో జీవించి ఉన్నారు. రాబోయే కాలంలో మనం వాళ్లను కలుస్తాం. మనం ఈ భూమి మీద భ్రమలో బతకడమనే ప్రయాణాన్ని పూర్తి చేసే వరకు మన ప్రజ్ఞాత్మ మన కోసం ప్రేమగా, ఓర్పుగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఎదురు చూడాల్సి వచ్చిందన్న విసుగు దానిలో ఉండదు. ఎందుకంటే మన ఎదుగుదల క్రమంలో పరోక్షంగా మన ప్రజ్ఞాత్మ కూడా పాలు పంచుకుంటుంది. ఇక్కడ మనం చేసే పనుల సమాచారం ఎప్పటికప్పుడు మన నుంచి సిల్వర్ కార్డు లాంటి లింకు ద్వారా మన ప్రజ్ఞాత్మకు అందిపోతూ ఉంటుంది. కదలకుండా కూర్చున్నట్లు కనబడే కంప్యూటర్ మనకు అవసరమైన చోట్ల డేటాను ప్రాసెస్ చేసి మనకు అందిస్తుంది. అదేవిధంగా మానవులం మనమేదో కష్టపడిపోతున్నట్లు, ప్రజ్ఞాత్మ ఎనర్జీ తిత్తిలో ఊరికే కూర్చున్నట్లు కనిపిస్తుంది. కానీ మన వ్యవహారాలలో ప్రజ్ఞాత్మ తన వంతు పాత్రను కనబడకుండా చక్కగానే పోషిస్తూనే ఉంది. తనకు తెలిసినంతలో మనకు సహాయం చేస్తూనే ఉంది. ఎంపిక స్వేచ్ఛ ఉన్న మనం మన సంస్కారాన్ని బట్టి దాని మాటలను ఒక్కొక్కసారి అసలు లెక్క చేయకుండా పోతుంటాము. మన మనస్సాక్షిగా మనలో ఏదైతే వ్యక్తమవుతున్నదో దాని నోరు మనమే బలవంతంగా మూసేస్తుంటాము. అసలు మనకో ప్రజ్ఞాత్మ ఉందని గాని, దానిని ఎనర్జీ తిత్తిలో ఉంచామని గాని, అయినా అది మన కోసం ఇతోధికంగా పాటుపడుతుందని కాని అజ్ఞాన బ్రహ్మలమైన మనకు గుర్తులేదు. అజ్ఞానంలో ఇష్టమొచ్చినట్లు బ్రతికేస్తున్నాం భూమి మీద. బంధాలు, అనుబంధాలు, వ్యామోహాలు అనుకుంటూ కర్మల చిక్కుముళ్ళల్లో చిక్కుకుపోయి బ్రతికేస్తున్నాం. ద్వంద్వత్వాన్ని అధ్యయనం చేసేటప్పుడు ఇది అవసరమేననుకోండి. మన వశంలో లేనట్లు కనబడే పరిస్థితులు ఏర్పడినప్పుడు మాత్రం మనకు కష్టాలొచ్చేశాయని, మనల్ని పట్టించుకునే నాథుడు లేడని వాపోతుంటాము. కానీ మనస్సాక్షి చెప్పేది చేయడానికి మాత్రం సిద్ధంగా ఉండము. మనము ఏర్పరచుకున్న అలవాట్లకు అనుగుణమైన ఆలోచనల్నే మన మనస్సాక్షిగా బలవంతంగా చిత్రీకరించుకొని అప్పటికి తాత్కాలికంగా అహాన్ని తృప్తిపరుచుకుంటాము.
కాని ఆ ఆలోచనల చేతల ఫలితాన్ని అనుభవించవలసి వచ్చినప్పుడు మాత్రం విలవిలలాడిపోతాము. మనిషిగా పుట్టడమే ఒక శాపంగా భావిస్తాము. మన మతాలు కూడా మానవ జన్మను శాపంగానే బోధించాయి మనకు. నిజానికి మానవ జన్మ పాపం కాదు, శాపము కాదు. అది మనం స్వీకరించిన గౌరవం, మనకు గర్వకారణం. చదువుకుంటానంటూ స్కూలుకు వచ్చిన మనం క్లాసులో కూర్చుని పాఠాలు నేర్చుకోవడానికి ఇష్టపడక మనకు మనమే సమస్యల్ని సృష్టించుకుంటే ఎలా ఉంటుందో అజ్ఞానంలో మన మానవ జన్మలు అలాగే గడిచాయి. ఈనాడు భూమి మీద ఎంతమంది మనుషులు ఉన్నారో వీళ్ళంతా భూమి పుట్టినప్పటి నుంచి ఉన్నవాళ్లు కాదు. భూమికి ప్రాణం పోసిన వాళ్ళు కొందరున్నారు. ఇక్కడ అన్ని ఏర్పాటైనాక వచ్చిన వాళ్ళు మరికొందరున్నారు. ఎన్నో లోకాల నుంచి వచ్చి జన్మ తీసుకున్నారు. ఇప్పటికీ 1,05,00,000 సంవత్సరాలుగా భూమి మీద రకరకాల జన్మలెత్తుతూ వచ్చాము. ఆ సర్కిల్ పూర్తి చేయాలన్న ఆశతో ఇలా వచ్చాము. ఆవల వైపున కూడా మనం పొందిన బాధను, దుఃఖాన్ని మాన్పుకోవడానికి, మన గురించి మనం తెలుసుకోవడానికి ఇన్ని జన్మలెత్తాము. డిఎన్ఏలో భయం. మన డిఎన్ఏలో అంటే మన జన్యువులో మొత్తం 12 పొరలు లేదా పోగులున్నాయి. అయితే వాటిల్లో మనకు కనపడేది 2 మాత్రమే. మిగిలిన 10 పొరలు పరిపూర్ణమైన పూర్తి పొరలు. వాటిల్లో కర్మ సంబంధమైన సమాచారంతోనూ జీవిత పాఠాలతోనూ నిండి ఉన్న పొరలు, ఈ సమయంలో మన నిజతత్వాన్ని వర్ణించే పొరలు, మన తాత్కాలిక ఒప్పందాలు కలిగిన పొరలు ఉన్నాయి. ఒక పొరలో కేవలం మానవ నైజపు లక్షణమైన ద్వంద్వత్వపు మూల సూత్రమున్నది. ఆ సూత్రమే భయం. ఆ భయమే మనల్ని పరిమితులను చేసింది. ఈ భయం మన డిఎన్ఏ పొరలోకి సైతం వెళ్ళిపోయింది. దానివల్లే మనం మతాధికారుల చేతుల్లో చిక్కుకొని పోయాము. ఏది చెయ్యాలన్నా భయం, దేనిని ఎదిరించాలన్నా, ఏది కాదనుకోవాలన్నా భయం. ఈ భయం అందరిలోనూ సమానమైన మోతాదులోనే ఉంటుంది. అయితే కొందరిలో ఎక్కువగా బయటపడుతుంది, మరికొందరిలో తక్కువగా కనిపిస్తుంది. ఉండడానికి అందరిలోనూ సమానంగానే ఉన్నది ఈ ఎనర్జీ అంటాడు క్రయాన్. కష్టపడి జ్ఞానాన్ని పెంచుకొని మనం ఆ భయాన్ని తొలగించుకుని లేచే సమయానికి విలన్ల వల్ల, మనలోని కొందరి అతి తెలివి వల్ల వినాశనమేర్పడి తిరిగి భయం కమ్ముకోవడం జరిగిపోతూనే వస్తుంది. ఈ భయం రావడం పోవడం రావడం పోవడం జరుగుతోంది. ఇప్పటికీ ఈ భూమి మీద లెక్కలేనన్ని నాగరికతలు నాశనమైపోయాయి. మనలో ప్రతి ఒక్కరము శక్తివంతులుగా వచ్చామిక్కడికి. మనమెప్పుడూ శక్తివంతులమే.
ఎందుకంటే ఉన్నత ప్రకంపనాల స్థాయిలోని ఎథరిక్ శరీరంతో ఉండే మనం ఇలా ప్రకంపన స్థాయి తగ్గించుకుని భూమి మీదకి దిగి వచ్చామంటే అందుకు విపరీతమైన శక్తి కావాలి. ఎంతో శక్తివంతులమైతే తప్ప అలా చేయలేరు అంటాడు టోబయాస్. మనకు కాపలా. అయితే భూమి మీద మనం ఇన్ని మల్లగుల్లాలు పడుతూ ఇంత అవస్థ పడుతుంటే మనల్ని ఎవరూ నిజంగా పట్టించుకోవడం లేదా అని ఎప్పుడైనా ఒక ఆలోచన మన మనస్సులో మెదులుతుంది. నిజంగా అసలేం జరిగిందో, ఏం జరుగుతున్నదో తెలుసుకుంటే సినిమా కథ జరుగుతున్నంతసేపు అపార్థంతో అజ్ఞానంతో ప్రవర్తించిన హీరోయిన్కి క్లైమాక్స్లో కనువిప్పు కలిగినట్లు మనకు వాస్తవం కళ్ల ముందుకొస్తుంది. అప్పుడు మనం బిత్తరపోయి నోరు వెళ్లబెట్టేస్తాము. భూమిని మన ప్రయోగశాలగా మనకిచ్చేశారని చెప్పుకున్నాము. ఇక్కడ మన ప్రయోగాలు నిరాటంకంగా జరిగి మనకు అనుభవాలు ఏర్పడాలంటే చక్కని ఏకాంతం కావాలి. ఎవ్వరూ మనల్ని డిస్టర్బ్ చేయరాదు. అందుకోసమే మన సౌర కుటుంబాన్ని, మన భూమిని ఎంతో కట్టుదిట్టంగా కావలి కాస్తున్నారు ఆవలి వైపు వాళ్ళు, విశ్వ సంరక్షకులు. హాస్పిటల్లో అన్ని వార్డుల కన్నా ఇంటెన్సివ్ కేర్ యూనిట్కి కాపలా ఎక్కువ. అలాగే భూమిని 1000 కళ్లతో కావలి కాస్తున్నారు. జీవజాతుల కోసం వెతికే ఆతకాయి గ్రహాంతర జీవుల దృష్టి ఇటు పడకుండా ఉండాలని ఒకే సూర్యుడున్న సౌర కుటుంబాన్ని సృష్టించారు కదా. ఇక్కడ జీవజాతులు ఉన్నాయని తెలిసిన గ్రహాంతర జాతులెన్నో ఉన్నాయి. వాళ్ళు తమ జ్ఞాన సముపార్జనకై గాని, సైట్ సీయింగ్ కోసం అన్నట్లుగా గాని ఇక్కడికి రావాలనుకుంటే ముందుగా వాళ్ళని చెక్ చేసి వాళ్ళిక్కడ ఏం చేయవచ్చో ఏం చేయకూడదో చెప్పి అనుమతిచ్చి పంపుతారు. కనుక వాళ్ళు సాధారణంగా చీకటి మాటున వచ్చి వెళుతుంటారట. కొందరైతే గ్రహాంతర జీవులున్నారన్న స్పృహ మనలో కలిగించడం కోసం పగటిపూట కనబడిపోతుంటారు. ఇలా భూమిని సందర్శిస్తున్న గ్రహాంతర జీవజాతులు అన్ని ప్రకంపన స్థాయిల్లో కలుపుకొని 50 నుంచి 70 వరకు ఉన్నారట. అంతమంది మన మధ్యన అప్పుడప్పుడు తిరుగుతున్నా మనకు తెలియడం లేదంటే కాపలా ఎంత పకడ్బందీగా జరుగుతున్నదో ఆలోచించండి. మనమెవరమో మర్చిపోయి భూమి మీద అనేక జన్మలు తీసుకున్నాము. మనం కేవలం మానవులమేనని నమ్మసాగాము. మానవులుగా మనకు గత జన్మలున్నాయన్న విషయం మరిచిపోయాము. పుట్టడం, బ్రతకడం, గిట్టడం తప్ప మన ఉనికికి ఇంకే ప్రయోజనం లేదన్న నమ్మకంలోకి వచ్చాము. జన్మ తరువాత జన్మ తీసుకుంటూనే గడిచిపోయిన జన్మలను మరిచిపోతున్నాము. జన్మకి జన్మకి పేరు మారిపోతోంది మనకు. ఒక్కొక్కసారి ఆడజన్మ, ఒక్కొక్కసారి మగజన్మ తీసుకున్నాము. మనిషిగా ఎన్నో అనుభవాలను పొందాము. మతం మన ప్రజ్ఞాత్మతో ప్రత్యక్ష సంబంధం లేకుండా పోయి మన మార్గదర్శకుల ఉనికిని తెలుసుకునే తెలివితేటలు మానవులుగా మనలో లోపించినందువల్ల మనం ఒంటరితనం ఫీల్ కాసాగాము.
అయిన వాళ్ళు మనల్ని వదిలిపెట్టేశారన్న బాధ ఒక్కొక్కసారి చీకటిగా, ఒక్కొక్కసారి భయం కొలిపేదిగా, ఒక్కొక్కసారి లోపభూయిష్టంగా ఉండే ప్రపంచంలో తన మానాన తనని బ్రతకమని వదిలివేయబడిన బిడ్డల్లాగా ఉంటూ వచ్చాం మనం. మనల్ని కన్నవాళ్లు ఎటు పోయారో తెలియక, మనల్ని ఎందుకు వదిలిపెట్టిపోయారో తెలియక, మనకు చేతనైనట్లు మన బతుకు మనల్నే బ్రతకమని ఎందుకు వదిలేశారో అర్థం కాక రాత్రుళ్ళు ఏడ్చేవాళ్లమట మనం. మన మార్గదర్శకుల నుంచి అప్పుడప్పుడు వస్తున్న సహాయాన్ని గుర్తించి మనం అర్థం కాని విధంగా పైనుంచి ఎవరో సహాయం చేస్తున్నారన్న ఆలోచనతో మతాలనేవి పుట్టావి. మతం మన ప్రజ్ఞాత్మతో ప్రత్యక్ష సంబంధం లేకుండా పోయి మన మార్గదర్శకుల ఉనికిని తెలుసుకునే తెలివితేటలు మానవులుగా మనలో లోపించినందువల్ల మనం ఒంటరితనం ఫీల్ అవ్వసాగాము. అయిన వాళ్ళు మనల్ని వదిలిపెట్టేశారన్న బాధ ఒక్కొక్కసారి చీకటిగా, ఒక్కొక్కసారి భయం కొలిపేదిగా, ఒక్కొక్కసారి లోపభూయిష్టంగా ఉండే ప్రపంచంలో తన మానాన తనని బ్రతకమని వదిలివేయబడిన బిడ్డల్లాగా ఉంటూ వచ్చాం మనం. మనల్ని కన్నవాళ్లు ఎటుపోయారో తెలియక, మనల్ని ఎందుకు వదిలిపెట్టిపోయారో తెలియక, మనకు చేతనైనట్లు మన బ్రతుకు మనల్నే బతకమని ఎందుకు వదిలేశారో అర్థం కాక రాత్రుళ్ళు ఏడ్చేవాళ్లమట మనం. మన మార్గదర్శకుల నుంచి అప్పుడప్పుడు వస్తున్న సహాయాన్ని గుర్తించి మనం అర్థం కాని విధంగా పైనుంచి ఎవరో సహాయం చేస్తున్నారన్న ఆలోచనతో మతాలనేవి పుట్టాయి. ధన్యవాదాలు మాస్టర్స్. 5వ అధ్యాయమైన భూమిలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.